Welcome to K R five news. కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన రెండు వేల పంతొమ్మిది మోటారు వాహన చట్టాన్ని రద్దు చేయాలని రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీ ఏడాదికి పదహైదు వేల రూపాయలు వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ ఏడున ఆటో యూనియన్ జేఏసీ తలపెట్టిన ఆటోలు బంద్ జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి నన్నేసాబ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
బుధవారం రుద్రూరు మండల కేంద్రంలోని చౌరస్తాలో ఆటో కార్మికులతో కలిసి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాలక్ష్మి పథకం మహిళలకు ఉచిత బస్సు ద్వారా నష్టపోయిన ఆటో డ్రైవర్లను ఆదుకోవాలన్నారు. ఓలా, ఊబర్, రాపిడో ద్విచక్ర వాహనాలను రద్దు చేయాలని కోరారు. ఆటో రవాణా రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు కలీం, ఫక్రు, అంజయ్య, అజ్జు తదితరులు పాల్గొన్నారు.
ఏడో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో కార్మికుల సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఆటోలు, క్యాబ్లు బంద్ పాటిస్తున్నాము. ఈ బంద్ రుద్రూరు మండల కేంద్రంలో కూడా బంద్ పాటించడానికి నిర్ణయించడం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆటో డ్రైవర్లందరికీ కూడా ప- పన్నెండు వేల రూపాయలు చెల్లిస్తామని ఇప్పటివరకు చెల్లించలేదు. సిఐటి తరఫున, ఆటో యూనియన్ తరఫున తెలంగాణ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆటో డ్రైవర్లు చాలా నష్టాల్లో ఉన్నారు. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు పెట్టడంతో ఆటో కార్మికుల బతుకులు రోడ్డు పాలైనాయి. కావున ఈ ఆటో కార్మికులందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేలు చెల్లించాలని, ఆ కుటుంబాలని ఆదుకోవాలని సిఐటి తరఫున, ఆటో డ్రైవర్ల యూనియన్ తరఫున తెలంగాణ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏడో తారీఖు నాడు ఆటోల బంద్ని నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా సక్సెస్ఫుల్ చేయాలని ఆటో డ్రైవర్లందరికీ, ఆటో కార్మికులందరికీ కూడా సిఐటి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.